నమస్తే ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం. ఈరోజు మీ అందరికి ఒక మంచి మిద్దె తోటని పరిచయం చేయబోతున్నా. తోట కంటే ముఖ్యంగా సునీత మేడంని కలవడం నాకైతే సంతోషంగా ఉంది. అండ్ మీకు అందరికీ పరిచయం చేయడం అయితే చాలా చాలా సంతోషం. మేడం ఏంటంటే school principal, motivational speaker, spiritualist, astrologer, ఒకటి కాదు మల్టిపుల్ డిగ్రీస్ ఉన్నాయి మేడం దగ్గర.
<chuckles>
నేర్చుకోవాల్సిన విషయాలు చాలా చాలా ఉన్నాయండి. మనం పుస్తకం చదివితే నాలెడ్జ్ వస్తుంది అంటారు కదా, అంతకన్నా ఎక్కువ నాలెడ్జ్ వస్తుంది ఆల్రెడీ ఆ పుస్తకాలన్నీ పఠించి జ్ఞానాన్ని మిగతా వాళ్ళకి బోధించే వాళ్ళతో మాట్లాడితే. ఇప్పుడు ఎంతో కొంత జ్ఞానం అయినా మనం ఇక్కడ నుంచి తీసుకెళ్దాం. మిమ్మల్ని యాక్చువల్గా సునీత గారు, మిమ్మల్ని నేను టూ థౌజండ్ ఎయిటీన్లో ఈటీవీ అభిరుచి ప్రోగ్రాంలో చూశాను.
హ్మ్.
అప్పటి నుంచి పరిచయం, అంటే మాట్లాడలేదు ఎప్పుడు.
<laughs>
నేను మిద్దె తోట మొదలు పెట్టే ముందే, మొక్కలు పెంచడానికి ముందే ఆ విధంగా ఒక రకంగా మోటివేట్ చేశారు నన్ను కూడా.
హ్మ్.
మీ కాన్సెప్ట్ నాకు ఏది గుర్తుందంటే బాగా గుర్తుంది, బోన్సాయి ప్లాంట్స్ ఒకటి, టైర్లతోటి పాట్స్ టైప్ చేశారు.
హ్మ్. అవును.
మీకు చూపిస్తాను ఇప్పుడు, అది చూస్తే అయితే ఎవరు గుర్తుపట్టలేము అది టైర్తో చేశారా అని.
<chuckles>
సో అది బాగా కనెక్ట్ అయింది నాకు.
హ్మ్.
ఆ తర్వాత ఇంకా మీ మాట్లాడే విధానం కావచ్చు, మీరు చెప్పే విధానము, చెప్పే మంచి సంగతులు చెప్తుంటే వినాలనిపిస్తుంది.
నేనేంటంటే ఇది నా ఇష్టంగా హాబీగా ఆహ్, నేను మొక్కల్ని పెంచుకోవాలి. ఆర్గానిక్ ఫుడ్ తినాలి. ఈ రెండింటితో పాటు నాకు చాలా మొక్కలు, పుస్తకాలు. అందరూ ఎవరైనా సరే కొంచెం పెద్దగయిన వాళ్ళు ఎవ పెద్దగా కాదు ఆడవాళ్ళంటేనే మీకు బంగారము, హ్మ్, లేకపోతే చీరలు వింటుంటారు కదా! నాకు దేవుడి దయ వల్ల ఏదో దైవ కృప వల్ల ఏదైనా ప్రవచనానికి వెళ్తే వాళ్ళు పెట్టిన చీరలే సరిపోతాయి. <chuckles> ఇక రెండవది పుస్తకాలు ఎక్కడికి వెళ్ళినా ప్రతి సంవత్సరం మన నర్సరీ మేళా జరిగినప్పుడు ఆహ్, చెట్లును, పుస్తకాలు మరి అదే అక్కడ నెక్లెస్ రోడ్‌లో పుస్తకాల ఎగ్జిబిషన్ పెట్టినప్పుడు పుస్తకాలు.
<laughs>
ఈ రెండే నా ఇంటికొచ్చే వస్తువులు.
మేము మీరు మాకు కనెక్ట్ అయినందుకు మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాం. అది అంటే గొప్ప వాళ్ళతో మనం ఎప్పుడు మాట్లాడితే చాలు, నాలుగు మాటలు మాట్లాడితే చాలు.
హ్మ్. హ్మ్. అదేం లేదమ్మా. సి నారాయణ రెడ్డి గారన్నట్టు మనిషి నిరంతర విద్యార్థి. ఎవరు ఎవరి నుండి కాదు, ముఖ్యంగా ప్రకృతి నుండి మనం అనేకం తెలుసుకుంటాం. ముఖ్యంగా ఇట్లా చెట్లు అట్లా అంటే ప్రకృతిలో మమేకమయ్యే మనకు ఆహ్, మనం నిరంతర విద్యార్థులమే. మీరైనా, నేనైనా ప్రతిరోజు ఒక కొత్త తనం ఏంటి అనేది మనం ఆ మొక్కల నుండి నేర్చుకోగలుగుతాం.
ఎవరైనా కదా. మీ గురించి మన వాళ్ళకి అంటే నేను అంటే నాకు కొంతవరకు తెలుసు, నాకు కూడా పూర్తిగా తెలియదు, ఇప్పుడే కదా కలవడం.
<chuckles> హుహు. హ్మ్. నా యాక్చువల్‌గా నేను చిన్నప్పుడే పెళ్ళయింది.
సో
అంటే చిన్నప్పుడు అంటే మరీ చిన్నప్పుడని కాదు కానీ ఆ రోజులలో ఆహ్, ఏ నైన్టీన్ ఎయిటీ త్రీ అంటే నేను ఇంటర్మీడియేట్ ఎగ్జామ్ రాయగానే మ్యారేజ్ అయింది. సో, దాని తర్వాత మా హస్బెండ్ చదువుకున్న అమ్మాయి ఉండాలి అనేటువంటి ఒక కాన్సెప్ట్. అంటే తను అప్పటికి డిగ్రీనే. మాది కొంచెం చెప్పాలంటే చాలా ఎర్లీ రామ్మోహన్ రెడ్డి గారు.
రామ్మోహన్ గారా?
సో, ఇద్దరం కూడా అంటే ఆయనకు చదువు ఇష్టం.
రామ్మోహన్ రెడ్డి గారు.
డిగ్రీ చదివిపించాలనుకున్నారు. కొంచెం నాకు సోషల్ అంతా అంటే బీఏ నాకు ఇష్టం లేకపోయినా చేశాను. తర్వాత నీకు తెలుగంటే ఇష్టం కదా! అని తర్వాత ఆయన ఎంఏలో చేయమన్నారు. ఇక అక్కడి నుండి ఆయనకు చెప్పి చేశానో, చెప్పకుండా చేశానో ప్రతి సంవత్సరం మాత్రం చదువుతూనే వచ్చాను నా పిల్లల వరకు.
ఆ!
అట్లాగా M A Telugu, M A English, M A economics, M A Sanskrit, astrology ఇవి చేసి బీఎడ్ చేసి ఆహ్, పీహెచ్‌డీ ఆహ్, ఆధ్యాత్మిక తాత్విక వివేచనలో పీహెచ్‌డీ చేశాను. రెండవ పీహెచ్‌డీ మన వాస్తులో ఆహ్, చేస్తున్నాను. అంటే ఆగ్నేయ దోషాలు అనేటువంటి టాపిక్‌లో చేస్తున్నాను నాన్న. అంటే మనిషి నిరంతరం చదువుకోవచ్చు కదా! నేను నా పిల్లలు నుండి పిల్లల తర్వాత కూడా చదువుకుంటూ ఉన్నాను. హ్మ్. ఈ చదువు
ఐదు ఎంఏలు, రెండు పీహెచ్‌డీలు, బీఎడ్ ఇంకా చదువుతూనే ఉన్నారు.
అవునమ్మా. అంటే ఏదో అదొక ఇంకంతే అది ఫ్యాషన్ అనాలా, ఏమనాలో తెలియదు.
ఆ!
దానివల్ల మనకేం నష్టం లేదు. ఎవరికీ ఇబ్బంది పెట్టట్లేదు.
నష్టం లేదు. హ్మ్.
ఒకటి ఏదైనా మనం బాగా డబ్బులు ఖర్చు పెట్టే విషయం అయితే లేదు.
హ్మ్.
మనం ఒకసారి యూనివర్సిటీకి వెళ్ళి ఏదో కట్టాము అంటే ఆహ్, by the grace of God ఆహ్, కట్టుకోగలిగిన స్థితి ఉన్నాం కాబట్టి పెద్ద ఇబ్బంది లేదు.
మిమ్మల్ని చూసి ఇప్పుడు చదువు ఆపేసిన వాళ్ళు కూడా మోటివేట్ అయ్యి, మళ్ళీ చదువు కొనసాగిస్తారని అనుకుంటున్నా.
<chuckles>
చదువు ఎప్పటికైనా ఉపయోగపడుద్ది మనకి. ఏ రకంగా అయినా.
అంతే కదా! జ్ఞానం అనేది నిరంతరం ఉండాలి.
ఆ!
<chuckles> చదువు ద్వారా కొంత జ్ఞానం తెంచుకున్ తెచ్చుకుంటున్నప్పటికి కూడా పరిస్థితి ఏంటంటే అమ్మా <chuckles> కొద్దిగా ఆహ్, బాగా చదువు ఎక్కువైన వాళ్ళు కూడా మరి మళ్ళీ మన ప్రాచీనతను మర్చిపోతున్నారు కూడా. <laughs> అంటే పురోగతి, అధోగతి అంటుంటాం కదమ్మా!
<laughs> ఆహా!
ఎర్త్ is round అంతే.
<chuckles> ఇంతకి మనం ఎక్కడున్నామో చెప్పలేదు.
అయ్
మేడం స్కూలు.
ఇది ఆహ్, మల్కాజిగిరి అండి. మల్కాజిగిరిలో ప్రేమ్ విజయనగర్ కాలనీలో దివ్య జ్ఞాన్ నికేతన్ స్కూల్. ఆహ్, ఇక్కడ కూడా అంటే ఈ తోట చాలా సంవత్సరాలది కాదు. అంటే ఈ భూమి అయితే చాలా సంవత్సరాలు ముందు నుండి కూడా నేను ఈ ప్లేస్‌లో చెట్లు పెడుతూనే వచ్చాను.
హుహు.
తర్వాత నేను సైనికపురికి షిఫ్ట్ అయిన తర్వాత అక్కడ విల్లాస్‌లోకి షిఫ్ట్ అయ్యాం. షిఫ్ట్ అయ్యాక అక్కడ నేను నా గార్డెన్ పెట్టుకున్నాను. బానే ఉంది. కాకపోతే ఆహ్, కొన్ని సార్లు అనుకున్నట్టుగా అంటే అది విల్లాస్ అంటే లోపల నుండి మెట్లుంటాయి కదా!
ఆ!
సో, నేను అటు ఇటు వెళ్ళినప్పుడు వాటికి నీళ్లు లేక ఆహ్, last academic year almost forty percent of the plants చచ్చిపోయాయి. వ రేర్ వెరైటీస్.
ఓకే.
చాలా బాధేసిన తర్వాత ఇక్కడైతే ఎప్పుడైనా నేను లేకపోతే ఆహ్, ఆయమ్మలో లేకపోతే డ్రైవరో ఎవరైనా వేయడానికి అవకాశం ఉంటది కదా!
స్టా ఉంటారు గదా!
అందుకని షిఫ్ట్ చేసుకున్నాం.
కనీసం నీళ్ళు పోస్తే చాలు. వాళ్ళు నీళ్ళు పోస్తే చాలు.
నీళ్లు పోస్తే మనం మిగతా వాటి సాధక బాధకాలు, చీడపీడలు అవి మనం చూసుకుంటాం.
<chuckles> స్కూల్ మీద ఉందన్నమాట.
ఎప్ ఆ!
ఫోర్త్ ఫ్లోర్‌లో ఉంది.
ఫోర్త్ ఫ్లోర్‌లో ఇది ఉందమ్మా.
అయితే ఇది పెట్టి one year, one and half year అవుతుందా?
వన్ ఇయరే.
వన్ ఇయర్ అవుతుంది.
వన్ ఇయరే.
మీకెలా పెట్టాలనిపించింది మొక్కలసలు? అంటే మిద్దె మీద పెట్టాలన్న కాన్సెప్ట్?
<laughs> ఇది ఏంటంటే ఒరిజినల్‌గా చెప్పాలంటే నేను రైతు బిడ్డనమ్మా. నా చిన్నప్పుడు చాలా పెద్ద వ్యవసాయం ఉన్నటువంటి ఒక భూస్వామి కూతుర్ని. చిన్నప్పుడు పొలాలలో బాగా తిరిగి ఆ బురద వాసన ఏదో మట్టి వాసన తెలిసినటువంటి మనిషిని. అందుకని నేను అంటే హైదరాబాద్ మా అత్తగారి ఇల్లయితే ఇక్కడికొచ్చిన తర్వాత మా ఇంట్లో ఎవరికి అది లేకపోయినా నేను ఎక్కడుంటే అక్కడ ఒక చెట్టు పెట్టడము, తీగ పాకించడము, తర్వాత మేమంటూ సెపరేట్‌గా ఉన్న తర్వాత కూడా నా ఇంటికి సరిపోయిన కూరగాయలు నాకు పండేది. ఓ చిక్కుడు తీగో, బీర తీగో, నేతి బీర ఇట్లాగ ఏదో ఒకటి.
<laughs>
అందరూ అనేవాళ్ళు నువ్వు చేత్తో పెడితే అన్నీ ఎలా బతుకుతాయి అంటే అదేనా అనేదాన్ని. అంటే ఏదో కొంచెం టెక్నిక్ మనకు తెలియకుండా మట్టి వాసన ఉంటది కదా! అది రక్తంలో ఉంటదనమాట.
హ్మ్. మీ పుట్టిల్లెక్కడ?
ఆహ్, ఇక్కడ వరంగల్ జిల్లాలో ఇప్పుడు జనగామ జిల్లా అంటున్నాం కదా!
జ
అక్కడమ్మ.
ఓహో!
ఇంగ అక్కడ అది కొద్దిగా మట్టిలో ఉన్నటువంటి కాబట్టి అదే అంతే.
సో, పుట్టుకతో వచ్చింది <chuckles> మొక్కల ప్రేమనేది. ఆహా! సో, ఎక్కడ స్థలం ఉంటే అక్కడ ఏదో ఒక విత్తనం పెట్టడం, పెంచడం అట్లా అలవాటు.
పెంచడం అనేది ఉండేది.
అయితే ఈ మిద్దె మీదకి రావాలని ఎప్పుడు అనిపిచ్చింది? మిద్దె మీదకి లాక్కు రావాలని వీటిని?
ఆహ్, వీటిని మిద్దె మీదకి రావడానికి ఇదే చెప్తున్నాను. ఈ స్కూలు స్టార్టింగ్‌కి ముందు నాకు కింద ప్లేస్ ఉండేది. రైట్ రౌండ్ పెట్టుకునేదాన్ని. అప్పుడే కొంచెం కాంపౌండ్ వాల్స్ మీద కుండీలు పెట్టడం అనేది అలవాటయింది తెలియకుండా.
ఓహో!
అంటే కొన్ని ఇంకొన్ని ఎక్కువ పెట్టుకుందాం, ఎక్కువ పెట్టుకుందాం అన్నప్పుడు పూల చెట్లు పైకి పెట్టించి ఆహ్, తీగలేమో నేల మీద పెట్టి అట్లా పెట్టేవాళ్ళం.
ఓకే. <chuckles>
తదుపరి మనకింకా నాకు స్కూలు ఇది కట్టుకోవడం, అది అయ్యడము ఇవన్నీ అయ్యేసరికి చెట్లు అనేది కొద్దిగా ఇబ్బందయింది. అయినప్పటికి కూడా కొంచెం ఒక వన్ ఇయర్ బ్యాక్ వరకు కూడా కింద ఆల్మోస్ట్ ఎవ్వరొచ్చినా కూడా అరణ్యంలోకొచ్చామనేవాళ్ళు. అన్ అంత చిక్కగా ఏదో ఒక చెట్టు ఉండేది లోపలంతా.
ఆ!
ఆ! సరే తర్వాత అక్కడ విల్లాస్‌లోకెళ్ళాక ఎక్కడ ఇంత నేల ఇంత ముక్క లేదు. <laughs> అంటే ఒక చదరపు అడుగు కూడా మనకు నేల ఉండదు.
<laughs> ఆహా!
అంత సిమెంట్ ఉంటది కదా! అప్పుడు పైన పెట్టుకుంటే బావుంటుంది కదా! అనిపించింది. ఈ ఆ సమయంలోనే అప్పుడప్పుడు చూస్తుంటే రెండు, మూడు పరిశోధన ఆహ్, అంటే ముందు నుండి కూడా కొంచెం రిసర్చ్ ఓరియెంటెడ్‌వి నేను చదువుతూ ఉండడము, ఆహ్, చూడడం. పేపర్‌లో ముందు మొట్టమొదటిగా చూసినప్పుడు I think Raghotham Reddy గారిదనుకుంటా.
హుహు.
వారి వ్యాసం ఏదో చూశాను. అంటే మన హైదరాబాద్ నగరంలో ఎంత ఏరియా ఉంది అంటే మనం గనక పండించినట్టయితే ఇంత ఏరియాని మనం సాగు చేసుకోవచ్చు. ఈ ఆర్గానిక్ ఫుడ్‌ని మన అనే ఒక వ్యాసం చూసినప్పుడు అనిపించింది. ఆర్గానిక్‌గా మనం అది చేసుకుంటే బావుంటదని. అయితే ఫస్ట్ అయితే ఏ మొక్క అంటే అప్పటికి నాకు ఇక్కడ కూడా స్కూలు పెట్టినప్పటికి కూడా తెలియకుండా ఓ వంద కుండీలు ఉండేవి. అప్పుడు నేను తోట అనుకోలేదు దాన్ని.
హుహు.
దీన్ని తీసుకెళ్ళి ఈ తోటని ఆ వంద కుండీలని పైకెక్కించానక్కడ.
ఓకే.
ఎక్కించిన తర్వాత అప్పుడు కూరగాయలు పెట్టొచ్చు ఇవి.
<laughs> ఆహా!
అప్పుడు కొంచెం ఇంట్లో అంటే ఇది టెర్రస్ పైన పాడవుతుంది. ఇట్లాంటి అబ్జెక్షన్స్ ఉన్నాయి.
ఆ! ఉంటాయి గదా! ఆ!
ఆహ్, మా వారు కొంచెం బానే భయపడ్డారు. భయపడితే కొన్ని చెప్పడము, కొన్ని అక్కడక్కడ వచ్చినవి చూపించడము అని చేసి నేను అప్పటికి కూడా కొత్త ఇల్లు అయినప్పటికి కూడా అదే మళ్ళీ చెక్కించి, వాటర్ ప్రూఫ్ చేయించి ఆహ్, కొంచెం ఫస్ట్ భయపడి ఆ పిల్లర్స్ లెవెల్స్ మీదనే వెయిట్ పెట్టి ఇట్లా కొన్ని జాగ్రత్తలు చేసుకొని పెడుతూ, పెడుతూ ఇంట్రెస్ట్ అది ఎట్లా అయిపోతదంటే హ్మ్.
హుహు. వ్యాపకం పెరిగిపోతా ఉంటది.
పిచ్చి ఎవరి పిచ్చి వారికి ఆనందం అంటారు కదా! ఈ మొక్కల పిచ్చి చాలా పిచ్చి.
<laughs>
అందుకని ఎన్ని పెట్టినా ఇంకేదో తక్కువుందని.
క <laughs>
ఆహ్, అంటే ఏదో కొత్తది కనపడగానే ఇది మన ఇంట్లో ఉంటే బావుండు. ఇంకోటి మీరు చెప్ మీరు బాగా అనుభవం ఉండుండొచ్చు.
ఆ! ఆహా!
ఏదైనా మనం పెట్టిన చెట్టే మన ఇంట్లో ఉన్నదే ఇంకొకరు కొద్దిగా కాస్త దాన్ని ఒక డిజైనింగ్ చేసో, కొంచెం ఏదో పైన పెట్టి కిందకి బాకిచ్చి ఇలాంటివి చూసినప్పుడు ఏమనిపిస్తదంటే, అబ్బా!
ఆ!
ఇది మనం ఎందుకు చేయలేకపోయాం ఆహ్, అనే ఇలాంటి ఫీలింగ్స్ మనకొస్తాయి.
<laughs> చేయలేం కర ఎగ్జాక్ట్‌లీ. ఆహా!
ఎంబటే దాన్ని ప్ చేయడం అనేది ఇది.
నా చూపైతే దీని మీదే ఉంటుంది. <laughs> నా దగ్గర ఇంతకుముందు ఉండేది.
<laughs>
ఈ వేరైటీ పోయిందన్నమాట.
అదే. అదే.
ఆ మొక్క ఇ ఇది చూస్తుంటే సంతోషంగా అనిపిస్తది.
హ్మ్. ఇది అది.
ఇట్లాంటిది నా దగ్గర ఉంటే మళ్ళీ వస్తే బావుండు.
<chuckles> ఎళ్ళేటప్పుడు గింజలు తీసుకెళ్తే బోలెడు చెట్లు.
ఇట్లాంటి ఆలోచనలే వస్తా ఉంటాయి.
<laughs> ఏంటంటే ఒకటమ్మా పచ్చదనం అన్నది మనకిప్పుడు మనం చెప్పేది కాదు.
<laughs> ఆహా!
డాక్టర్స్ చెప్పిందే. కళ్ళకి ఎంతో ఆరోగ్యాన్నిచ్చేది. ఇంకోటి ఇంత ఆక్సిజన్ మనకు ఏ సిటీలో మనం ఈ ఆఘమేఘాల మధ్య పరిగెత్తేటువంటి ఈ యాంత్రిక జీవనంలో, ఆ కాలుష్యంలో కాసేపు ఇక్కడ కూర్చుంటే ఉండే ఆనందం ఉంటుందా?
అదే డెఫినైట్‌లీ ఉంటది.
మానసికంగా మనకు ఉండేటువంటి ఆనందం, సంతోషం ఈ కాసేపు ఇక్కడ కూర్చుంటే ఈ ప్రశాంతత వేరు.
మంచిగుంది.
ఆహ్, ఆహ్, పాజిటివ్, పాజిటివ్ అంత గ ఎంత అనిపిస్తుందంటే మనకు ఆ భావన చాలా ఎక్కువ అనిపిస్తది.
పైకి రాగానే కాస్త ఎండగా అనిపించినా ఫస్ట్
ఆహ్, ముఖ్యంగా మేము కొంచెం రాసుకుంటూ ఉంటాం కవితలు. <chuckles> ఏవో ఆళ్ళకి కాస్త ప్రశాంతంగుంటే రకరకాల భావాలైతే వస్తాయి.
మీరు వీటిని చూస్తుంటే కూడా ఇంకా ఐడియాస్ వస్తుంటాయేమో రాయడానికి.
అంటే కొంచెం ప్రశాంతత ఉంటేనే కదమ్మా! బ ఎంత బావు ఇంకొకటి మీరు నేను వచన కవిత్వం రాస్తాను, పద్య కవిత్వం రాస్తాను, ఆహ్, వ్యాసాలు రాస్తాను.
<laughs> మీరు దేని గురించి రాస్తా ఉంటారెక్కువ?
ఆహ్, పండగలకు సంబంధించినటువంటి వ్యాసాలుంటాయి. సంకలనాలు ఇప్పటికి ఒక పన్నెండు సంకలనాలు ప్రచురణ అయ్యాయి. ఇవి కాకుండా మన మామూలుగా ఎప్పటికప్పుడు ఈ కవి సమ్మేళనాలు అవి జరుగుతుంటాయి కదమ్మా! సమయాను సందర్భంగా, సమయానికి అనుకూలంగా రాసేటువంటివి ఉంటాయి. అప్పుడప్పుడు ఎవరో పాటలు అడుగుతుంటారు, ఎవరో ఇంకేదో అడుగుతుంటారు. ఆహ్, ఇంకెవరికైనా సన్మాన పత్రాలు రాసిమ్మని ఉంటుంటారు. ఎవరైనా మనకు తెలిసిన వాళ్ళు, అమ్మ మీరు రాస్తుంటారు కదా! మా వారికి సన్మానం చేస్తున్నాం, వారు రిటైర్ అవుతున్నారు ఒక పత్రం ఇలాంటివి రాస్తుంటాం.
వావ్!
కొంచెం ఇట్లా ప్రశాంతంగా కూర్చుంటే <chuckles> గుర్తొస్తది.
మీరు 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 తెలుగు మాట్లాడుతుంటే ఎంత మ సౌమ్యంగా ఉందంటే చెవులకు వినడానికి. హ్మ్. ఈ మధ్య అంటే <laughs> నన్ను కూడా అంటా ఉంటారు.
<chuckles>
"నువ్వు తెలుగోడివే కదా! ఎందుకు ఇంగ్లీష్ పదాలు వాడడం?" <laughs> ఇప్పుడేమైందంటే మేము చేసే ఉద్యోగ పరిస్థితుల వల్లనో, ఇంకో దాని వల్లనో గాని మొత్తం స్ ఆహ్, భాష అంతా సంకరం అయిపోయింది కాస్త.
<laughs> అవును.
హ్మ్. మళ్ళీ స్వచ్ఛమైన తెలుగు వింటున్నందుకు చాలా ప్రశాంతంగా ఉంది.
<laughs>
<chuckles> ఇప్పుడు మా పిల్లలు స్కూలుకెళ్ళినా, ఎక్కడికెళ్ళినా కూడా అంతా ఈ మిక్స్‌డ్ లాంగ్వేజ్ లాగానే అయిపోయింది.
తప్పదు కదమ్మా! అంటే మనకెప్పుడో జమానా నుండే మార్చుకున్నాం మనం. ఎట్లా అంటే ఆహ్, ఇంగ్లీష్‌లోనే అన్ని రకాలైనటువంటి శాస్త్రీయత ఉంది అనేటువంటి ఒక భావన మన ఈనాటిది కాదు. మెకాలే విద్యా విధానం మొదలుపెట్టినప్పుడే వాళ్ళు మనకు తెలియకుండా మన మనసులో కూర్చారు. మన పెద్దల మనసులో. అందువల్ల ఆ సిస్టమ్ వచ్చింది. ఇంకా తర్వాత తర్వాత అసలు తెలుగే వద్దన్నటువంటి పద్ధతికి వచ్చింది. ఈరోజు చూడండి, ఊర్లో గ్రామీణ జీవనం నుండి వచ్చినటువంటి వాళ్ళు కూడా ఇంగ్లీష్ మీడియమే కావాలి. ఇంటికి ఇంగ్లీష్ మీడియంలో చేర్చిన తర్వాత ఇంటికి వెళ్ళాక వాడు అమ్మ అనో, ఏదైనా తెలుగులో మాట్లాడితే ఇంగ్లీష్‌లో మాట్లాడని వాడిని బలవంత పెట్టేటువంటి పరిస్థితి కూడా ఉంది.
ఆ! హ్మ్.
కాబట్టి అంటే ఒకటి మాతృభాష మీద మమకారం ఉన్నవాళ్ళు తప్ప ఆహ్, ఇది మృత భాష అవ్వకూడదన్నటువంటి బాధ ఉన్నవాళ్ళు మాట్లాడుతుంటారు. <chuckles>
మృత భాష అవ్వదు. అవ్వకూడదు.
అవ్వకుండా మనం కాపాడుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది.
ఇది మనం మన భాష.
కాబట్టి మనం మన ఇంట్లో మన పిల్లలతో మనం తెలుగే మా అంటే మన మాతృభాష మనం మాట్లాడుకోవడం అనేది ముఖ్యం.
ఇంగ్లీష్ అనేది ఒ కేవలం భాష మాత్రమే. అది మన నాలెడ్జ్ గాదు. మన ఇది సంస్కృతి గాదు.
మన 'పివి నరసింహారావు' లాంటి పద్నాలుగు భాషలు నేర్చుకున్న మేధావి కూడా ఆయన ఓ మాట చెప్పాడు. అంటే ఎన్ని భాషలైనా నేర్చుకోండి. ఇప్పుడు ఆయన నేర్చుకుని అనర్గళంగా మాట్లాడాడు. ఆహ్, పరభాషలెన్ని నేర్చినా మన భాషను మరవకండిరా అంటారు. కాబట్టి మన భాషను మ మాట్లాడుతూ మిగతాయి నేర్చుకుందాం, అవసరానుకూలంగా మాట్లాడదాం.
అంతే. అంతే. ఉద్యోగరీత్యా చదువుకోవడం కోసం తప్పదు కాబట్టి నేర్చుకోవడం it's okay.
తప్పదు కదా! తప్పదు.
కానీ అదే జీవితంలాగా ఇది అసలు మనం తెలుగు మాట్లాడితే
అలా కాకుండా తెలుగులో మాట్లాడిన వాళ్ళు అసలు వాళ్ళేదో కల్చర్ లేని వాళ్ళలాగా చూసేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో అది కాస్త బాధ కలిగేటువంటి విషయం.
లేని వాళ్ళలాగా ఆహ్, మార్చుకోవాలి. నాకు గూడా బాధనిపిస్తది ఒక్కొక్కసారి గానీ ఇంకా లోకాన్ని <chuckles> ఏమంటారు లోకంలో ఎలా నడుస్తుంటే ఇంక అలా నడవక తప్పదు.
హ్మ్. అవును. ఎదిరి ఎదిరి ఎదురీదలేం కాబట్టి. <chuckles>
ఆహ్, హ్మ్. మేడం మీరు వాస్తు శాస్త్రం గూడా తెలుసన్నారు గదా!
హ్మ్.
ఇప్పుడు మన మొక్కల విషయంలో ఏమన్నా వాస్తు గురించి ఏమన్నా ఉంటుందా? తెలియక అడుగుతున్నాను నేను.
ఆ! అంటే వాస్తు అనేటువంటిదేంటంటే అమ్మ, ఏదైతే మనం నివసించేటువంటి భూమి మీద ఉండవలసినటువంటి పరిస్థితులు. ముఖ్యంగా చెప్పాలి అంటే గాలి, వెలుతురు ఎటువైపు నుండి వస్తాయో అటువైపు నుండి ఉండేటువంటిదే. అందుకే మనకు తూర్పు ద్వారాలు గానీ, గాలి ఏటవాలుగా ఎటు వెళ్తుందో అటువైపు ఉండేటువంటి గవాక్షాలు గానీ, ఇవన్నీ మనకు అట్లా పెట్టుకునేవే. ఇకా ఒకటేంటంటే మనకు ఉండేటువంటి ఈశాన్య పురుషుడు ఎవరైతే ఈశాన్య పురుషుడు ఉన్నాడో ఆయన తల అటువైపు ఉంటుంది కాబట్టి ఈశాన్యం ఈశ్వరుడి స్థానం కాబట్టి అటు బరువు పెట్టకూడదని, ఆహ్, ఉత్తరం వైపు దేవతా స్వరూపం అని, ఇట్లాగే మనకు నైరుతి బాగా బరువు ఉండాలి అని.
అవును.
కానీ తోట దగ్గరికొచ్చేసరికి పచ్చదనము పెట్టుకుంటున్నాం కాబట్టి ఎంత పెట్టినా బాగా బరువున్న ఇటువైపు పెట్టుకోవడం, అటువైపు తక్కువ పెట్టుకోవడం. ఆహ్, మనకు వాస్తు అన్నా అట్లాగే జ్యోతిష్యం ఈ రెండు ఇంటర్‌లింక్డ్ సబ్జెక్ట్స్. జ్యోతిష్యపరంగా కూడా మనకి ఎవరికైనా బుధుడు బాలేదనుకోండి, బుధుడు అంటే గ్రీన్‌కి సంబంధించినటువంటిది.
హ్మ్.
చక్కగా ఈ బుధ తత్వం అంటే మనం ఇలాగా ఈ పరిసరాల్లో ఉంటే చక్కగా బుధుడు అనుకూలిస్తాడు. అట్లాగే చంద్రుడు, చంద్రుడు మనసోజాత చంద్రమా అంటాం. చంద్రుడు ఈ పుష్పాలన్నిటికి కారణం ఆయన. మనకు చంద్రుడు బాగుంటేనే ఈ తోటలు పెడతామేమో అని నేను అనుకుంటాను.
ఓహ్!
ఇక సూర్యుడు ప్రత్యక్ష నారాయణుడు. ఆయన గ్రహాల్లో గ్రహరాజు అయినప్పటికీ కూడా ఆయన లేకుండా మనకు ఆహారము లేదు, అట్లాగే చెట్లల్లో వా వా బ్రతకవు.
మనుగడ లేదు. ఏవి బ్రతకవు.
కాబట్టి సూర్యనారాయణ మూర్తి మనకు ఉండవలసిందే. అంటే గ్రహాలతో మనం అంటే భూమి అనేటువంటిది ఒక గ్రహమైనప్పటికీ, భూమి మీద మనం ఉన్నప్పటికీ మిగతా గ్రహాలు ఖగోళంలో ఉన్నటువంటి వాటి యొక్క ప్రభావం మన మీద ఉంటుంది. వాటి యొక్క అనుసారమే మనలో ఉన్నటువంటి ఈ రక్త ప్రసరణ కానీ, అంటే ఈ మనలో ఉన్నటువంటి జల శాతం ఏదైతే ఉంది కూడా, ఇవన్నీ కూడా గ్రహ ప్రభావాన్ని బట్టి ఉంటాయి. ఒక్కటండి, చెట్లను పెంచుకున్నామంటే దాదాపు మూడొంతుల ఆరోగ్యాన్ని మనం మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. ఒకటి మంచి ఆక్సిజన్ ఉండేటువంటి స్థితి మనకు ఉంటుంది. అంటే పొల్యూషన్ లేకుండా, కాలుష్యం లేనటువంటి కాలుష్య రహిత ప్రాణవాయువు ఎక్కడుందంటే మనం ఎక్కడ మన చెట్లలో ఉంటుంది.
హ్మ్. ఉంటది. హ్మ్.
ఇంకోటి మనకి మనసుకు ప్రశాంతత కలిగినప్పుడు సగం జబ్బులు పోతాయి అంటారు. చూడండి, బాగా అనారోగ్యంగా ఉన్న వాళ్ళకి ఎవరైనా వచ్చి పలకరించి వాళ్ళ ఆత్మీయులు దగ్గర చేసుకుంటే బాగా ఉంటుంది.
హ్మ్.
అట్లాగే మనకి ఇది మనసుకు సంబంధించి చెట్టును ఇక చూడండి, రకరకాల పువ్వులు చూసినప్పుడు ఒక రకమైనటువంటి సంతోషం కలుగుతుంది, బాధను మర్చిపోతుంటాం కదా. దానివల్ల శారీరకంగా ఉండేటువంటి కష్టం కూడా పోతుంది మానసిక స్థితిని బట్టి. కాబట్టి చెట్లు అనేది అందరం పెంచుకుంటే ఆరోగ్యం ఉంటుంది, మన ఇంటికి కావాల్సిన ఖర్చు తగ్గుతుంది.
కొ <laughs>
ఏదో నాలుగు కూరగాయలు వండుకున్నా ఏం లేదండి, నాలుగు మునగాకులు వేసుకొని పప్పు వండుకున్నా మనకు ఆ రోజుకే, అంటే మనం గడవడం కాదు, ఆ రోజు ఐరన్ రిచ్ ఫుడ్ వండుకున్నాం కదా, మూడు వందల అరవై రకాల జబ్బులను తగ్గించే మునగాకు అంటున్నాం కదా.
గడుస్తది. ఆ! <laughs> ఇంకో అవును. <chuckles>
కాబట్టి అది మన ఇంటి కూరగాయ అంటే మనం ఏం మందు చల్లట్లేదు.
చల్లము.
రెండు రెండు వంకాయలు రెండు టమాటాలు ఉంటే దాన్ని ఓ ఉల్లిపాయ ఎక్కువ వేసుకొని వండుకుందాం.
<laughs>
దానివల్ల ఏంటంటే అనారోగ్యానికి దూరంగా ఉండగలుగుతాం. ఇంకోటి ఎంత పెద్ద ఆనందం అంటే, ఇది మా తోటలోదండి, ఇది మా తోటలోదండి అని చాలా తొందరగా ఉడికిపోద్దండి అని మనం అడిగిన అడగిన వాళ్ళకి చెప్తాం, అడిగిన వాళ్ళకి చెప్తాం.
ఆ!
ఎందుకంటే మనం పండించుకున్న ఏదైనా మనం చేసిన పనిలో మనం విజయం సాధిస్తే ఆనందం వేరు.
<laughs>
ఏ పని అన్నా అవనివ్వండి, చాలా గొప్పగా ఫీల్ అవుతాం, నేను పండించుకొని నేను వండుకున్నా అని.
ప్రౌడ్ ఆ ప్రౌడ్ ఫీలింగ్ ఉంటది. మిద్దె మీద ఈ మొక్కలుండాలి, ఈ మొక్కలుండొద్దు అట్లాంటివేమన్నా ఉంటాయా నమ్మకాలు? అవి నిజమేనా?
నాకు తెలిసినంత వరకు అవి నిజం కాదమ్మా. ఒకటేంటంటే ఎప్పుడు కూడా ఇంతకుముందు మనకు ప్రాచీనులు చెప్పేవాళ్ళు, రాళ్ళ చెట్లు లాంటివి ఇంట్లో పెంచకూడదని.
పెంచకూడదు.
ఎందుకనేవాళ్ళు అంటే అదేదో మనకు శత్రువు విషవాయువులు చిమ్ముతుందనో కాదు. ఇక్కడ లాజిక్గా ఏంటి అంటే అది భూమిలో మనం పెట్టుకున్నప్పుడు వేళ్ళు చాలా దూరం వెళ్ళి గోడలను పెకిలించేటువంటి స్థితి ఉండేది అప్పుడు.
ఓకే.
అప్పుడు కట్టింది మనం సిమెంట్ కంటే కూడా ఎక్కువగా మట్టి, పోత సిమెంట్ ఆహ్, సున్నం అనేవాళ్ళు.
మట్టి. అవును.
వాటితో మిద్దెలు కట్టేవాళ్ళు. అది ఇంటికి ఆరోగ్యం కాదు. ఎందుకంటే అప్పుడున్న పెద్దలందరూ కూడా బాగా వాస్తుశాస్త్రం తెలిసిన వాళ్ళే ఉండేవాళ్ళు. ఇంటికి ఆయం కట్టేవాళ్ళు. వంద సంవత్సరాలు నా ఇల్లు ఉండాలంటే ఏంటి అని. ఇన్ని తెలిసిన ఆ పెద్దలకి ఈ చెట్టు తత్వం బాగా తెలుసు. ఎందుకంటే అప్పుడు ప్రతి ఒక్కడు రైతు కుటుంబీకుడే భారతదేశంలో. కాబట్టి ఈ చెట్టు వేళ్ళు అంత దూరం పోతే ఇన్ని కష్టాలొస్తాయి కాబట్టి ఆ చెట్లను పెట్టొద్దు అన్నారు.
ఆ!
ఈరోజు నువ్వు కుండీల్లో పెట్టుకుంటా అంటే ఆ మహావృక్షాన్ని తీసుకొచ్చి ఇంత కుదించి పెట్టుకునేటువంటి ఈ చెట్టుకు నీకేం నష్టం చేయదు.
హ్మ్. చిన్న <chuckles>
ఇంకొకటి మరి ఆహ్, రాలి చెట్టు అన్న రావి చెట్టు అన్నామనుకోండి, అశ్వత్థనారాయణుడు ప్రతిరూపం, దేవతా వృక్షం. ఇప్పుడు మర్రి గాని, రావి గాని, జువ్వి గాని ఇవన్నీ దేవతా వృక్షాలు.
అవును.
దేవతా వృక్షాలు మనం పెట్టుకుంటే ఏ పుడు పూజ రోజో, ఏ ఒక పుణ్యతిథి రోజో, నిన్న ఏకాదశి పోయింది అట్లా దే ఉన్నప్పుడు మనం ఒక నమస్కరించుకోవడానికి మంచిది కదా! కాబట్టి ఉండకూడదన్నది లేదు. అలాగే ముళ్ళ చెట్లు ఉండకూడదు అనేవాళ్ళు.
అవును.
అది కూడా రీజన్ ఏంటంటే మనం ఉన్నప్పుడు పిల్లలు అటు ఇటు తిరుగుతుంటారు. అప్పుడున్నటువంటి పరిస్థితి.
హ్మ్.
నాకు తెలిసి నా చిన్నప్పుడు కూడా మా స్కూల్ దగ్గర ఒక బోగన్‌విలియా చెట్టు, ఆహ్, కాగితపూల చెట్టు. ఆ చెట్టు ముళ్ళు కుచ్చుకొని ఒక అక్క, పెద్దక్క నాకు ఏ అంటే ఒక సెవెన్, ఎయిట్ కన్ను పోయింది. నాకు తెలిసి అప్పుడు ఆ కన్ను.
ఓహ్!
తర్వాత ఎప్పుడో పెళ్ళయిన తర్వాత ఏదో గాజు కన్ను వేయించారన్నారు. నాకు తెలీదు. బట్ అది అట్లాంటి పరిస్థితి ఉండేది కాబట్టి ఈ వాళ్ళేంటంటే మన పెద్దవాళ్ళు, వాళ్ళు జానపదులు కాదమ్మా, జ్ఞానపదులు.
లాజిక్ ఉంటది. ఆ! రైట్.
వాళ్ళకి బాగా జ్ఞానం ఉంటది కాబట్టి వాళ్ళు అన్నీ చెప్తే కాదని ఇది పెట్టకూడదు, ఇది ఉంచకూడదంటే మనం భయంతో పూర్వపు రోజుల్లో ఎలా ఉండేదంటే అమ్మ మీ పిల్లల సమయంలో చెప్పలేను కానీ మా సమయంలో నాన్న కడప మీద కాలు పెట్టొద్దంటే భయం.
ఆ! రైట్.
ఆ భక్తొచ్చేది.
ఆ!
ఇప్పుడేంటంటే why, what అనే క్వెషన్స్ వేయకపోతే మీకు జ్ఞానమే లేదంటున్నారు కాబట్టి మే ఆహ్, కాబట్టి దాంట్లో చాలా లాజిక్ ఉండేది.
అది ద ఆ! <laughs>
వాళ్ళు అట్లా ఆ రకంగా చెప్పేవాళ్ళు గానీ, అమ్మా ఓ మాట చెప్తారు. మంత్రం కాని మాట లేదు, ఔషధం కాని మొక్క లేదు అన్నారు. మరి అలాంటప్పుడు ఏ మొక్కను హాని చేస్తుంది? ఆఖరికి ఉమ్మెత్త గింజల్లో నుండి కూడా ఔషధం చేస్తారు కదా!
హ్మ్.
జిల్లేడు పువ్వులు లేకుంటే శివుడికే ఇష్టం లేదంటాం కదా!
హ్మ్. ఇష్టం లేదు.
తెల్ల జిల్లేడు దేవతా వృక్షం అంటాం కదా! మరెందుకు? ఏది మనకు నష్టం చేయదు. కాకపోతే ఎక్కడైనా ముళ్ళున్నా, ఇంకేదైనా పెద్ద అలా ఉన్నప్పుడు దానివల్ల మనకు నష్టం రాకుండా ఇప్పుడు పెట్టుకునేటువంటి రీతిలో కొద్దిగా జాగ్రత్తగా ఉంటే చాలు.
హ్మ్. అది. నన్నడుగుతూ ఉంటారు ఎక్కడికన్నా ఎళ్ళినప్పుడు, సార్ ఇది పెట్టుకోవచ్చా? ఈ మొక్క ఈ ఈ ప్లేస్‌లో పెట్టుకోవాలా? నన్ నాకు వాస్తు తెలీదు, ఏం తెలీదు. నన్నడిగితే నేనేం చెప్తాను అనేవాడిని గానీ ఆ!
అయితే ఆ ఒక్క మాట మాత్రం చెప్తారమ్మా. ఈశాన్యం వైపు పెద్ద పెద్ద వృక్షాలు ఉండకూడదు. అది భూమి ఉంటే, భూమిలో.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈశాన్యం అంటే బరువు ఉండకూడదు. ఎక్కువగా నీళ్ళ స్థలం ఉండాలి అని చెప్తూ ఉంటారు. కానీ ఇలా టెర్రస్‌కి సంబంధించినంత వరకు ఆ మూల కాస్త బరువు తగ్గిస్తే చాలు.
అంతే.
తర్వాత ఈ మొక్క పెట్టొచ్చా? ఆ మొక్క పెట్టకూడదంటే అన్నీ పెట్టుకోవచ్చు.
ఆ! <chuckles>